అంతులేని విజయం ఎంతో పేరు తెస్తుంది. ఒక లైన్లో ఒకరు సక్సెస్ అయ్యారంటే అందరూ అదే బాట పడతారు. కానీ విజయం దక్కడం అంత ఈజీ కాదు. ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్ విషయంలోనూ సేమ్ సీన్ కనిపిస్తోంది. బాహుబలిని చూసి పలువురు పాన్ ఇండియా సినిమాలకు ప్లాన్ చేశారు. కానీ అనుకున్నంత సక్సెస్ కొట్టలేకపోయారు. దాంతో రూట్ మారుస్తున్నారట టాలీవుడ్ మూవీ మేకర్స్.
సినిమా ఇండస్ట్రీ అంటేనే సక్సెస్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. కానీ భారీ బడ్జెట్ పెట్టి మూవీ తీస్తే తీరా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టిందనుకో ఇక పిసుక్కోవడమే. పాన్ ఇండియా మూవీస్ విషయంలో పలువురు మేకర్స్కు ఈ మధ్య ఇదే ఎక్స్పీరియన్స్ ఎదురైందట. దాంతో పెద్ద సినిమాల ప్రస్తావన వస్తే వద్దు బాబోయ్ అంటున్నారట పలువురు నిర్మాతలు. ఇక నుంచి మీడియం రేంజ్ బడ్జెట్తో మూవీస్కి ప్లాన్ చేస్తున్నారట. బాహుబలి సినిమాతో టాలీవుడ్ నుంచి రిలీజ్ అవుతున్న ప్రతి 10 సినిమాల్లో 7-8 పాన్ ఇండియా మూవీస్ పేరుతోనే వస్తున్నాయి. భారీ బడ్జెట్, భారీ క్యాస్టింగ్తో సినిమాలు తీస్తున్నారు. తీరా రిలీజ్ దగ్గరికి వచ్చేసరికి కనీసం ఒక ప్రమోషన్ కూడా లేకుండా సినిమాలను విడుదల చేస్తున్నారు మేకర్స్. కొంతమంది నిర్మాతలైతే ముందు తెలుగులో రిలీజ్ చేసి తర్వాత మిగతా భాషల్లో విడుదల చేస్తున్నారు. పేరుకు పాన్ ఇండియా మూవీ అంటూ టికెట్ల రేట్లు పెంచుకుంటున్నప్పటికీ ఆఖరికి తెలుగులో అనుకున్నంత సక్సెస్ సాధించక ఇబ్బంది పడుతున్నారు. బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడ్డమే కాదు, పబ్లిక్గా తమ ఇమేజ్ డ్యామేజ్ అవుతూ ఉండడంతో అలర్ట్ అవుతున్నారట మేకర్స్. ఇక నుంచి పాన్ ఇండియా సినిమాల జోలికి వెళ్లొద్దని అనుకుంటున్నారట. చిన్న, మీడియం రేంజ్ సినిమాలు తీసి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. కొన్నాళ్లపాటు పాన్ ఇండియా సబ్జెక్టుకు దూరంగా ఉండాలని భావిస్తున్నారట. చిన్న, మీడియం రేంజ్ సినిమాలంటే సంక్రాంతికి వస్తున్న మూవీని ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు. 59 కోట్లతో తీసిన సంక్రాంతికి వస్తున్న రీజనల్ సినిమాగా వచ్చి వరల్డ్ వైడ్గా ఇప్పటి వరకు 303 కోట్ల గ్రాస్ వసూళ్లు చేసింది అంటున్నారు. ఇలా తక్కువ బడ్జెట్తో సినిమాలు నిర్మించడమే బెటర్ అని భావిస్తున్నారట నిర్మాతలు. ఈ మార్పు ఎంతవరకు సక్సెస్కు బాటలు వేస్తుందో చూడాలి మరి.